ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు ఏవైతే ఉన్నాయో ఈ ఘర్షణల్లో మేము నిశ్చితంగా పరిశీలిస్తున్నాం. అయితే మా సపోర్టు, మా మద్దతు కూడా ఆఫ్ఘనిస్తాన్కే ఉంటుందంటూ ఇప్పుడు భారత్ అయితే స్పష్టమైనటువంటి వైఖరిని ప్రకటించేసింది. మన దేశానికి చెందినటువంటి విదేశీ వ్యవహారాల అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు అయితే ఈ రోజు పాకిస్తాన్కి అయితే గట్టిగానే ఇచ్చారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ మీద మన వైఖరిని కూడా స్పష్టంగా చెప్పేశారు, మా మద్దతు ఆఫ్ఘనిస్తాన్కే. ఎందుకంటే ఇక్కడ పాకిస్తాన్ మూడు విషయాల్లో ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటది. ఒకటి, తన దేశంలో ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తుంది. రెండోది ఏమొచ్చేసి తన అంతర్గత వైఫల్యాల విషయంలో ఇతరులను నిందించడం దానికి ఉన్నటువంటి పాత అలవాటు. ఇక మూడోది వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ తన సొంత దేశంలో సార్వభౌమత్వాన్ని పెంపొందించుకోవడం, సార్వభౌమత్వంతో ఉండడం వల్ల పాకిస్తాన్కి గిట్టడం లేదు. ఈ మూడు విషయాల వల్లే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో పాకిస్తాన్ ఇలా దాడులు చేస్తుంది, ఇలా దాడులకు తెగబడుతుందంటూ ఇప్పుడు రణధీర్ జైస్వాల్ గారు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. అందులో ఎటువంటి సందేహము లేదు, పాకిస్తాన్కి ఇవన్నీ కామనే. పాకిస్తాన్ని అందరూ కలిసి ఒంటరి చేయాల్సినటువంటి దేశం అది. ఇప్పుడు అగ్రరాజ్యం అని చెప్పుకున్నటువంటి అమెరికా కూడా దాన్ని ఒంటరి చేయాలి. కానీ అమెరికానే ఇప్పుడు ఎక్కడికక్కడ దాన్ని ఉపయోగించుకుంటూ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటది. అయితే అది ట్రంప్ ఆలోచన మాత్రమే కాదు, ఆ దేశ రక్షణ మంత్రి ఆఫీస్ ఖవాజా అన్నట్లు గత 3-4 దశాబ్దాలుగా ఈ ఉగ్రవాదాన్ని వాళ్ళు అనేక విధాలకు వాడుకున్నారు పాశ్చాత్య దేశాల వాళ్ళు. అందుకే 2001లో జరిగినటువంటి ఆ దాడి ఏదైతే ఉందో, అమెరికా దాడులు ఉన్నాయి కదా, ఆ ట్విన్ టవర్స్ దాడి, ఆ దాడిలో 3100 మంది చనిపోయినా సరే అమెరికాకి చీమ కుట్టినట్టు అనిపించలేదు. తర్వాత ఒబామా హయాంలోనేమొచ్చేసి బిన్ లాడెన్ని చంపారు, అది వేరే విషయం. అంటే ఉగ్రవాదులు వాళ్ళ దేశంలోకి చొరబడి ఏదైనా దాడులు చేస్తే చంపేస్తారు, కానీ మామూలుగా ఇతర దేశాల్లో మాత్రం ఈ ఉగ్రవాదాన్ని పెంపొందించుకొని అన్ని దేశాల్ని కట్టడి చేయడానికి ఉపయోగించుకుంటారు. వాళ్ళకి ఎక్కడెక్కడ ఏమేం కావాలనేది ఆ విధంగా ఉపయోగించుకుంటూ మిగతా ప్రపంచ దేశాల్ని కంట్రోల్లోకి తీసుకొస్తా ఉంటారు. ఆ రోజు అమెరికాలో ఇలాంటి ప్రోత్సాహం ఉంది కాబట్టి ఉగ్రవాదులందరూ కలిసి అమెరికా వెళ్ళి వాళ్ళ ప్లాన్ ప్రకారం అక్కడ దాడులు చేయడం జరిగింది. దానికి మరి వీళ్ళు బాధ్యత వహించరు, వీళ్ళ తప్పులే కదా. ఈ రోజు ఏమొచ్చేసి పాకిస్తాన్ని పామేస్తా ఉన్నారు. చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, పాశ్చాత్య దేశాలు కావచ్చు. అమెరికా ఏం చెప్తే అదే వింటాయి యూరోపియన్ యూనియన్లన్నీ కూడా. కానీ భారతదేశం ఎప్పుడూ కూడా ఒకటే, ఉగ్రవాదానికి అది ఎక్కడైనా సరే వ్యతిరేకమే. ఈ భూమి మీద వేరే దేశం మనకు సంబంధం లేకపోయినా ఉగ్రవాదాన్ని ఖండించగలిగేటటువంటి దేశం మనది.